వల్ల సాధ్యం కాదు. సో నాకు గౌరవం ఎక్కడ దొరుకుతుందంటే నేను అక్కడికి వెళ్తాను, వెళ్లకుండా ఉండను, కంటెస్ట్ చేయకుండా ఉండను. అన్నీ అవన్నీ నెక్స్ట్ నేను నా నా ఆలోచన విధానానికి అనుగుణంగా వెళ్ళే అంశాలు అవి. బట్ నా గౌరవాన్ని నేను కోరుకుంటున్నాను, గౌరవం ఉన్న చోట నేను వెళ్తాను.
మేడం, జిల్లా వైసీపీ నుంచి ఎవరైనా నాయకులు మీ మీద మిమ్మల్ని అణచివేసే ప్రయత్నం చేశారా ఏంటి?
పథకం ప్రకారం చేశారు అని కూడా ఇందాక అన్నారు మీ మాటల్లో. ఆ పథకం వెనక ఎవరున్నారు, ఉద్దేశాలు ఏంటంటే జిల్లా నుంచి?
అది నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదండి. జిల్లాలో ఎవరో చేశారు కాదు, జిల్లాలో ఎస్పెషల్లీ మా డివిజన్లో కొంతమంది నాయకులు సీఎం గారిని ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేశారేమో అని నేను అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ ఇన్ my division క్రియాశీలక పాత్ర పోషించిన పోషించిన వాళ్ళు లేరు అని నేను అంటం లేదు. పోషించిన వాళ్ళు ఖచ్చితంగా టెక్కలి డివిజన్లో ఉన్నారు. ఎందుకు పోషించారో కూడా మీకు తెలుసు. నా నోటి వెంబడి రప్పించాల్సిన అవసరం లేదు. నేను ఒక మెడికల్ ప్రొఫెషన్లో ఉన్నాను. Being an educated women, being a doctor, dominating capacity ఉంది, పెనట్రేటింగ్ కెపాసిటీ ఉంది, టాలెంట్ ఉంది, క్యాపబిలిటీ ఉంది. So these are all minus points in this party to me. నేను మీకు చెప్పాను కదా, ఈ పార్టీ రాజ్యాంగం వేరుగా ఉంది, సంస్కారవంతులు అవసరం లేదు, విద్యావంతులు అవసరం లేదు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసే వాళ్ళే కావాలి. వాళ్ళే ఇన్ఫ్లుయెన్స్ చేస్తారేమో అధిష్టానాన్ని, చేశారేమో చేశారేమో సీఎం గారు ఆ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేయబడ్డారేమో. ఎందుకంటే ఆయనతో నేను కలిసే సందర్భంలో ఎప్పుడు నాకు ఆయన ఆయన ఒక నెగిటివ్ యాటిట్యూడ్ ఆయనలో నాకు కనిపించలేదు. లేకపోతే నేను మోసపోయానేమో సీఎం గారు అప్రోచ్ చూసి. నేనైనా మోసపోవాలి, సీఎం గారైనా ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలి. ఇది సీఎం గారికి నాకు మధ్యలో అదే. నేను సీఎం గారికి లెటర్ ఒకటి ఇచ్చాను కదండి, ఆ లెటర్ గో త్రూ అవ్వాలి కదా. అప్పుడు మీకు తెలుసు నేను ఎప్పుడైనా అహంకారంగా ఎవరితోనైనా నా పద్ధతి ఏంటన్నది మీకు తెలుసు. పార్టీ ప్రెసిడెంట్ నాకు తెలియకుండా పీకేసిన రోజు కూడా నేను బాధపడలేదే, గౌరవంగా నాకు ఒక మాట కూడా చెప్పలేదే.
మేడం గారు, మీరు సొంత పోటీకి వెళ్ళే ఆలోచన ఉంది
నాకు గౌరవం తమ్ముడు, ఇప్పుడే చెప్పాను కదా.
మీకు. అప్పుడు అసలు ఆ పార్టీ మీకు చాలా ఎక్కువ గౌరవం ఇచ్చింది. నేను ఆ రోజు కూడా అడిగాను, మీకు ఎందుకు గౌరవం గౌరవం ఇచ్చిన చోట ఉంటుంది
అదే నాకు నాకు ఏ చోట ఏ చోట నాకు గౌరవం ఉందో, నా గౌరవాన్ని పెంచే, నేను ఆశించిన గౌరవం కంటే నాకు ఎక్కడ ఎక్కువ గౌరవం దొరుకుతుందో అక్కడికి నేను వెళ్తాను, ఖచ్చితంగా వెళ్తాను, కంటెస్ట్లో ఉంటాను. ఇది ఈ రెండు పక్క స్పేర్ చేసేది లేదు.
సో that ఇండైరెక్ట్లీ అంటే ఆల్రెడీ అభ్యర్థులను ప్రకటించే అన్ని పార్టీలు కూడాను, కాంగ్రెస్ పార్టీ నుంచే ఖాళీ ఉంది, మేబీ దిగొచ్చా మదర్.
అవమానాన్ని భరించడం ఏమో మరి ఎందుకు ప్రకటించలేదో, ఎవరి గురించి ఉంచారు, ఎందుకు ప్రకటించలేదు అన్నది కూడా సస్పెన్స్. సో నేను చెప్పాను కదా, నేను నాకు గౌరవించే పార్టీలో నేను ఉంటానని. ఉండకుండా చేతులు ముడుచుకొని కూర్చోవాల్సిన అవసరం లేదండి. వైషుడై వైషుడై నేనేంటని చూపించాల్సిన అవసరం కూడా ఉంది కదా. ఇప్పుడు అంటే ఆ రెబల్ థింకింగ్ లేక ఒక సెన్సిటివ్గా ఒక సంస్కారవంతంగా ఆలోచించే వాళ్ళకి ఇప్పటి పొలిటికల్ పార్టీస్లో ఇది ఇప్పుడు మీ క్వశ్చన్ సమాధానం. సంస్కారవంతంగా రెబెల్ క్వాలిటీ లేకుండా బ్లాక్మెయిల్ చేయకుండా ఉండే వాళ్ళకి ఇప్పుడున్న పొలిటికల్ పార్టీస్లో నిలదొక్కునే అవకాశం లేదు.
స్పెషల్.
ఇప్పుడు ఎస్పెషల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు నేను ఆ రెబల్ యాక్టివిటీతో వెళ్ళకపోతే నా తరాలు నా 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 పిల్లలు ఉన్నారండి, ఏమో వాళ్ళు వస్తానంటారేమో, వాళ్ళకి నేను ప్లాట్ఫామ్, నేను నాతో ఇది ఎండ్ అయ్యేది కాదు కదా, ఎండ్ అయ్యేది కాదు కదా. ఈ రాజకీయం అనేది it's a continuous process. Why should I leave politics? ఎవడో నాకు ఏదో చేశారు, ఎవరో ఇప్పుడు అవమానపరిచారని జిల్లా ప్రజలకు తెలియజేశాను. నా బాధ మూడు నెలల నుంచి, సిన్స్ త్రీ మంత్స్ నేను సీఎం గారి పిలుపు కోసం నేను చూశాను. మీరు చెప్పండి, ఒక కేంద్ర మంత్రిగా, ఒక మాజీ కేంద్ర మంత్రిగా సీఎం గారు ఒక టూ మినిట్స్ అమ్మా నీకు అకామిడేట్ చేయలేకపోయాను, నీకు గౌరవిస్తానన్నాను, గౌరవించలేకపోయాను. టూ థౌజండ్ నైన్టీన్లో ఎంపీ టికెట్ ఇస్తానని విజయసాయి రెడ్డి చెప్పారు, చేయలేకపోయాను. ఎప్పుడు కలిసినా త్రీ ఆప్షన్స్ ఉన్నాయి కృపమ్మ, త్రీ ఆప్షన్స్ ఉన్నాయి కృపమ్మ, నీకు చేస్తాను అన్నాను. You have a special place in my heart అన్నాను, చేయలేకపోయాను కృపమ్మ, కొంచెం ఓపిక పట్టు అనడానికి నేను అర్హురాలను కాదు అన్నప్పుడు ఈ నాయక ఇన్ని అబద్ధాలు ఆడతారని ఈ నాయకత్వానికి జై కొట్టుకుని ఉండాల్సిన అవసరం నాకు లేదు. గతంలో ఐదు సంవత్సరాలు జై కొట్టినందుకు కూడా బాధపడుతున్నాను, నిజంగా బాధపడుతున్నాను. అవమానించబడ్డాను, వంచబడ్డాను.